Welcome to IQ channel. Hi friends, Andhra Pradesh కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోలో భాగంగా డిగ్రీ కంప్లీట్ చేసి ఉద్యోగాలు లేని, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న యువతకు భరోసాగా నిరుద్యోగ భృతి తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా 3000 రూపాయలు ఇవ్వడం ఎంతోమంది యువతకు Ap సర్కార్ అండగా ఉండి తమ వంతు కృషిని అందిస్తుంది. ఈ పథకం అందించడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగ సాధనలో ఉన్నవారు బుక్స్ కొనుక్కోవడానికి మరియు కోచింగ్లకు ఉపయోగపడే విధంగా ఉంటుందని ఉద్దేశం. నిరుద్యోగ భృతి అందుకోవాలి అంటే కొన్ని అర్హతలు ఉండవలసి ఉంటుంది. 2014 సంవత్సరం నుండి 2019 వరకు నిబంధనల ఆధారంగా చేసుకోగా నిరుద్యోగ భృతి పొందడానికి 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో తమ ఆధార్ వివరాలు ఉండాలి. వైట్ రేషన్ కార్డు నందు పేరు నమోదై ఉండాలి. కుటుంబంలో ఏ వ్యక్తి అయినా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నట్లయితే నిరుద్యోగ భృతి వర్తించదు. పిఎఫ్ అకౌంట్ ఉన్నవారు కూడా అనర్హులు. ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసి మానేసి ఉన్నవారు తమ యొక్క పిఎఫ్ అకౌంట్ను క్యాన్సిల్ చేసుకోవాలి. ఫోర్ వీలర్ వాహనం ఉన్నట్లయినా అర్హులు కాదు. ఆంధ్రప్రదేశ్లో యువతకు నిరుద్యోగ భృతి వలన చాలామంది లబ్ధి పొందుతారు. ఈ పథకం జూలై నుండి ఆగస్టు నెలాఖరు లోపుగా అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నదని సమాచారం. మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.